ఇక కాళ్ళు మొక్కుతా ఇల్లు ఇయ్యండి సార్. కడియం శ్రీహరి సార్కు మన MR media channel తరపున ఒకసారి చప్పట్లు కొడుతున్నాం మేము, ఒకసారి చేతులు ఎత్తి దండం పెడతాన్నాం. గ్రేట్ సార్ మీరు అని చెప్పేసి హ్యాట్సప్ చేస్తా ఉన్నాం. లేనోళ్ళకి ఇల్లు ఇయ్యండి సార్లు అంటే నా వర్గం వాళ్ళకి ఇల్లు ఇచ్చుకుంటా అని పోతానా. గిదైనా పోయిన ప్రభుత్వంలో నువ్వు నేర్చుకున్నాయి, కానీ పోయిన ప్రభుత్వం అట్లా చేయలేదు కదా. కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఇల్లు ఇస్తాము, కాంగ్రెస్ పార్టీ నాయకులకే రైతు బంధు ఇస్తాము, కాంగ్రెస్ పార్టీ నాయకులకే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తాము, కాంగ్రెస్ పార్టీ నాయకులకే గొర్రెల పంపిణీ పథకం కింద గొర్రెల పంపిణీ చేస్తాము, కాంగ్రెస్ పార్టీ నాయకులకే మత్స్య సంపద కింద మత్స్య సంపదను పెంచుడు కింద చేప పిల్లలను పంపిణీ చేస్తాము, కాంగ్రెస్ పార్టీ నాయకులకే దళిత బంధు ఇస్తాము, కాంగ్రెస్ పార్టీ నాయకులకే దళిత బంధు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాము, కాంగ్రెస్ పార్టీ నాయకులకే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి పోలేదు కదా. పోయిన ప్రభుత్వంలో ఉన్నావు కదా, 10 ఏళ్ళు ఉన్నావు కదా కడియం శ్రీహరి, ఇలా గిదే నేర్చుకున్నావా? ఎందుకు పార్టీ జంపు కాగానే దుర్బుద్ధి వచ్చింది, బుద్ధి మారింది, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడుతుందనే ఉద్దేశంలో భాగంగా ఇలా మీ తలకాయ పనిచేత్తలేదా, బుర్ర పనిచేత్తలేదా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు కడియం శ్రీహరి సారు. ఇలా కడియం శ్రీహరి నియోజకవర్గంలో ఆ మహిళ నాకు ఇల్లు రాలేదు పేర్లో మొన్న ఒక అన్న ఇల్లు రాలేదు అని చెప్పేసి మహబూబాబాద్ జిల్లాను నాగర్ కర్నూలు ఎక్కడో మనం చూసినాం. చేతు మీద వాంగ్మూలం, మరణ వాంగ్మూలం రాసి నా చావుకు కాంగ్రెస్ కార్యకర్తలు కారణం, నాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలేవు అని చెప్పేసి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నాడు. ముగ్గురు పిల్లలను, ముగ్గురు ఆడబిడ్డలను అనాథలను చేసి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా పేరు వచ్చిందని చెప్పిర్రు, మళ్ళీ పేరు కొట్టేసిర్రు అని చెప్పేసి ఇట్లాంటివి చూసినా మీకు బుద్ధి వత్తలేదు, సోయత్తలేదు సారు. లిస్ట్లో పేరు వచ్చినాక కూడా ఇలా వాళ్ళని ఎట్లా ఇసుకపోతారు మీకు చూపెడతా. ఇది కడియం శ్రీహరి నియోజకవర్గం, కడియం శ్రీహరి ఇలాకాల. ఇక ఇంకొకటి మెదక్ జిల్లా, అది హనుమకొండ జిల్లా అయినవోలులో చూపెడతా. ఇక ఒక్కసారి ఈ వీడియో చూడు. ఇలా అక్క చేసిన తప్పేంది? ఇల్లు రాలేదు నాకు అని indiramma illa pampini కార్యక్రమం అది. ఈడనేమో ముంగట బతుకమ్మలు పెట్టిర్రు, కానీ తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ తీసేసిర్రు. ఇదివరకు దాకా నీ ముచ్చట పెట్టినా కదా గదే. ఆడనేమో అందాల బాబులను తీసుకొచ్చి చెప్పుల కాళ్ళకు చెప్పులు వేపించి, కాళ్ళకు కాదు కాళ్ళకు, ఆ కాళ్ళకే వేస్తారు చెప్పులు రైట్, కాళ్ళకు చెప్పులు వేపించి బతుకమ్మ చుట్టూ తిప్పిస్తారు. ఇక్కడనేమో తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మని తీసేస్తారు. ఈడనేమో ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైనా ఉంటే ఆడ బతుకమ్మని పెట్టుకుంటారు, కానీ తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మని తీసిస్తారు. ఇట్లాంటి బతుకమ్మ లాంటి ఆడబిడ్డలను ఇట్లా పోలీసు పవర్ ఉపయోగించి ఎమర్జెన్సీ పాలన లెక్క క్రియేట్ చేసి ఈ పోలీసు ఇట్లా గొర్ర గొర్ర గుంజుకపోతారు. ఎందుకక్క? మీ లెక్క ఆమె కూడా మహిళనే కదా, మీ అధికారులు ఏం చెప్తే అది చేస్తారా మీరు? ఇట్లనా మీరు గుంజుకపోవడం? ఆమె చేసిన తప్పేమున్నది? ఈ ఫ్లెక్సీ పట్టుకున్నది ఆమె రేకులు ఇల్లు అని చెప్పేసి, నా ఇల్లు ఇది సారు, నాకు ఇల్లు ఇయ్యండ్రి, గతంలో పేరు వచ్చింది, ఇప్పుడు పేరు లేకుండా చేసిండ్రు, పేరు తీసేసిండ్రు అని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తామని చెప్పింది. నిరసన వ్యక్తం చేస్తామని చూసింది. చూసిన పాపానికి ఇలా ఈ ఫ్లెక్సీ, మరి ఈ అన్నకేం బాధ వచ్చిందో ఫ్లెక్సీలు పట్టుకుంటే, మరి అధికారుల ఆదేశాలు ఏమన్నా ఉన్నాయేమో, ఈ అన్నకేం బాధ అనిపించిందో ఒకసారి చూడుర్రి మీరు. గొర్రె గొర్రె గుంజుకోవద్దు రాగో. ఇగో ఆడ కడియం శ్రీహరి అన్నే ఉన్నాడు, కనీసం చూస్తలేడు, మాట్లాడతలేడు. చూడుర్రి, ఆపుర్రని కూడా చెప్తలేడు. ఇగో ఆపుర్రని కూడా చెప్తలేడు. ఏ వాళ్ళ ఇగో గా ఇంటి పక్కకు పక్క పంటి చిన్నగా అంత గడబిడ అయితేనే ఏందో పోయని ఉరికి చూస్తాం. ఇలా ఇంతగానం లొల్ల అయితే పోలీసుల మహిళను ఈడ్చేస్తా ఉంటే కనబడతలేదా కడియం శ్రీహరికి? అంత కన్ను మిన్ను కానకుంటున్నారా? బుద్ధి పనిచేస్తలేదా? బుద్ధి గడ్డి తిన్నదా? అంత కన్ను మిన్ను కానకుంటున్నారా? ఓట్లేసి గెలిపించినలే కదా ఒకనాడు. పాపం ఆమె మొత్తం మీద ధర్నా చేస్తా ఉన్నది, మాకు ఇల్లు రాలేదని. ఇగో వీళ్ళు చూడుర్రి పాపం వల్ల.
ఒక్కొక్కరికి ఎకరం ఎకరం ఎకరంలో అమ్ముకుంటే 50 లక్షల దాకా వస్తాయి తెలుసా? వాళ్ళకి ఇచ్చిండు. నాకు ఇంత భూమి లేదు, నాకు ఇల్లు కూడా ఇయ్యలే, నాకు లేదు. వాడకం పోతే ఒక గంట ఉండదు నా ఇంట్లో. ఎండగా ఎండగా పండిన కూరలు ఉన్నాయి, ఖరాబ్ ఎండ వేడికి. మాకు మొత్తం ఎప్పుడన్నా వాళ్ళ భూములు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని వాళ్ళకే ఇస్తాను.
వాళ్ళకు భూములు ఉన్నాయి, అన్నున్నాయి, ఇండ్లన్నీ వాళ్ళకే ఇస్తా ఉన్నాడు. వాళ్ళకు ఒక్కొక్కరికి 4-5 ఎకరాలు ఉన్నాయి, ఒక్క ఎకరం అమ్ముకుంటే 50 నుంచి 60 లక్షలు వస్తాయి, వాళ్ళకి ఇస్తారు. ఇందిరమ్మ ఇండ్లను ఎందుకు పెట్టిండ్రు? మీరు కట్టింది లేదు, సచ్చింది లేదు, కానీ ఇందిరమ్మ ఇండ్లను ఎందుకు పెట్టిండ్రు? పని లేక పెట్టిండ్రు. ఒకటి కట్టింది లేదు. కేసీఆర్ హయాంలో కట్టిన ఇండ్లకే ఇందిరమ్మ ఇండ్ల కలర్ అద్దుకుంటా ఇస్తాండ్రు. పంపిణీ చేస్తారా? పంపిణీ చేసుడు కూడా ఇగో గిట్లా అక్కడ లిస్ట్లో పేరు వచ్చిందాన్ని తీసేసి పాప మా అన్న ఇల్లు ఇక చూడు, ఇది ఇల్లు, ఆ ఇల్లు ఫోటోలు, ఇది ఇల్లు, ఇల్లు లేదని ఆవేదన వ్యక్తం చేస్తే ఇది రేకులు ఇల్లు, వాళ్ళ జీవనం కొనసాగిస్తా ఉన్నారు. ఒక్కొక్కరికి గన్నిగానం ఉన్నాయి, అన్ని ఎకరాల జాగాలు ఉన్నాయి, అన్ని గానం ఉన్నాయి, ఇలా ఎందుకు ఇట్లా అది చేస్తా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తే ఈడ్చి పారేసిండ్రు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. ఇది ఇక్కడ ఇది కడియం శ్రీహరి నియోజకవర్గంలో. ఇక ఇక్కడ హనుమకొండ జిల్లా అయినవోళ్ళు ఒకసారి చూడుర్రి మీరు. ఆడ కాంగ్రెస్ ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూనే ఉన్నాడు, స్టేజి మీద ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ అక్కడ స్థానికంగా ఉన్న నాయకులను నిలదీస్తా ఉన్నారు ప్రజలు. ఇది పరిస్థితి చూడుర్రి.
మూడు మూడు ఇల్లు నడిచింది.
మూడు మూడు ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇస్తారు, నాలుగు నాలుగు ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇస్తారు, భూములు జాగాలు ఉన్న వాళ్ళకి ఇస్తారు, మాకేమి లేదు, మాకు ఇత్తలేరు అని చెప్పేసి అక్కడ ప్రజలు నిలదీస్తా ఉన్నారు. ఎక్కడ పోయినా దాదాపు 15-20 రోజుల నుంచి ఇదే తతంగం నడుస్తా ఉన్నది, ఇదే కథ నడుస్తా ఉన్నది. వచ్చిన పేర్లను తీసేసి మా పేర్లు ఎందుకు తీసేస్తున్నారని చెప్పేసి ప్రశ్నించినప్పటికి కూడా మొత్తం మీద అక్కడ వాళ్ళు ఇచ్చే కార్యక్రమం అట్లనే ముంగడి కొనసాగిస్తున్నారు. కానీ నిరుపేదలు ఎవరు అని గుర్తించి వాళ్ళకి ఇండ్లు ఇచ్చిన పాపాన పోతలేరు. ఇది కథ అయితే ఇక్కడ కనబడతా ఉన్నది. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా డబల్ బెడ్రూమ్ ఇండ్లకు కానీ లేకపోతే ఇంకే కార్యక్రమాల కోసం కానీ పోయినప్పుడు కానీ అక్కడ పట్టించుకున్న పాపాన పోతలేరు. కాంగ్రెస్ నాయకుల మీద తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. పోయిన నెలలో కూడా మనం చాలా జాగాలలో చూసినాం, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఉరికిచ్చిన వీడియోలు చూసినాం, వెడమబొజ్జును ఉరికిచ్చిన వీడియోలు చూసినాం, మందుల సామేలు నిలదీసిన వీడియోలు చూసినాం, గడ్డం వివేక వెంకటస్వామిని నిలదీసిన వీడియోలు చూసినాం, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని నిలదీసిన వీడియోలు చూసినాం. ఇట్లా ఎవరు ప్రజలకు పోయినా ఒక జాగాలనైతే మహిళలు ఇందిరమ్మ ఇండ్ల కోసం వాటర్ ట్యాంకులు వేసిన ఎక్కిన వీడియోలు కూడా చూసినాం. మొన్న అది బ్యానర్ హోర్డింగ్ ఎక్కిన వీడియోలు కూడా చూసినాం. ఆ రోజు ఇంకొక అన్న కూడా ఆత్మహత్య చేసుకున్నారు, చేతి మీద మా చావు కాంగ్రెస్ నాయకులే కారణమని. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఇదే తతంగం ఉన్నది. ఇక మ్యాగీ ఆరోపణలన్నీ అబద్ధం, ఈ వివాదంలో మేము కమిటీనే వేయలేదని చెప్పేసి కమిటీ వేసిండ్రన్నారు, నివేదిక వచ్చిందన్నారు, దాని మీద చర్యలు తీసుకుంటారని అన్నారు. కాంగ్రెస్ నాయకులని పేర్లు బయట పడంగానే కథం, ఎక్కడి దొంగలు అక్కడనే గప్ చెప్ సాంబార్ పుట్టి, ఇంకేమి లేదాడ. ఎక్కడి దొంగలు అక్కడనే నోరు మూసుకున్నారు. ఇక ఆఖరికి కమిటీనే వేయలేదని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్కు దిగుకుంటా మిల్లా మ్యాగీనే బదనాం చేసే కార్యక్రమం ముంగటేసుకున్నాడు. నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు చేసుకున్నాడు జూపల్లి కృష్ణారావు. నిన్న ఏం మాట్లాడిండు తెలుసా అనోళ్ళ మీకు? గమ్మతి ముచ్చట్లు మాట్లాడిండు నిన్న జూపల్లి కృష్ణారావు. ఏం ముచ్చట్లు మాట్లాడిండంటే, ఇక్కడ గుల్జార్ హౌస్ ఘటనలో 17 మంది చిన్నపిల్లలతో సహా 17 మంది సజీవన దహనమైనరు. అక్కడికి పోతే కనీసం సౌకర్యాలు లేవు, అంబులెన్స్ వచ్చినా ఫైర్ ఇంజన్ వచ్చినా మొత్తం మీద అంబులెన్స్ వచ్చినా ఆక్సిజన్ మాస్కులు లేవు, కనీస సమీక్ష సమావేశం ఏర్పాటు చేయలేదని చెప్పేసి తీవ్ర విమర్శలు revanth reddy మీద గుప్పిస్తున్న వేళ అక్కడ కుటుంబ సభ్యులు 3 తరాల మందిని కోల్పోయినరు, 3 తరాలను కోల్పోయినరు. దాదాపు 150 ఏళ్ల నుంచి అక్కడనే ఉంటారు గుల్జార్ హౌస్లో. ఇట్లాంటి ఘటనలు ఎప్పుడు చూడలేదు. కనీసం revanth reddy రాలే, అటు ఒకన ఓలే సూలే, కానీ అందాల భామల కార్యక్రమాలకేమో 6 సార్లు హాజరుపడ్డాడు. ఆ సమీక్షలు ఏర్పాటు చేయరా, సమీక్షలు పెట్టరా అని చెప్పేసి మాట్లాడినప్పుడు జూపల్లి కృష్ణారావు నిన్న మాట్లాడతాడు ముచ్చట. రేవంత్ రెడ్డిని తిట్టిండా మరి ఎవరు తిట్టిండా ఆయన తెలియదు నాకు, కానీ ఒకసారి మీరు వినుండ్రి.
రెండవది, వీళ్ళు మాట్లాడుతూ గుల్జార్ హౌజ్లో సంఘటన జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఈ మిస్ వరల్డ్ పోటీల మీద సమీక్ష పెట్టే టైం ఉంటుంది, కానీ గుల్జార్ హౌస్ పోవడానికి వీలు కాదని ముఖ్యమంత్రి గారు దానిపై స్పందించి వాళ్ళందరికీ కూడా అక్కడ ముగ్గురు మంత్రులు పంపడం జరిగింది. ఉప ముఖ్యమంత్రితో పాటుగా మంత్రితో పాటుగా అందరిని పంపించే ప్రయత్నం చేయలేదు. సరే, ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, తప్పకుండా దాన్ని మనం ఎవరికైనా బాధ ఉంటుంది. మరి 70 మంది చనిపోయినప్పుడు కేసీఆర్ పోయిండా కొండగట్టు కాడ పరామర్శించిండా ఏ కుటుంబాన్ని? ఏ లెక్క ప్రకారం మాట్లాడుతూ ఉన్నారు?
కనీసం సంఘటన స్థలాన్ని పరిశీలించిన పాపాన పోలే ముఖ్యమంత్రి గారు. అంత బిజీయా ముఖ్యమంత్రి గారు? ఇప్పుడు మళ్ళా జూపల్లి కృష్ణారావు ముఖ్యమంత్రిని అంటాడు, పాపం ఆయనకు అర్థమైతలేదు కానీ ముఖ్యమంత్రిని అంటాడు సమీక్ష మీద సమావేశం పెట్టడానికి టైం లేదని చెప్పేసి.